యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన ఛానల్ తరపున మీకు వందనాలు చెల్లిస్తుంటున్నానండి. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం, సో ఇస్రాయల్ దేశంలో ఈ యొక్క అల్ అక్సా ఈ యొక్క మసీదు నుండే ఈ యొక్క కొట్లాటలు ప్రారంభమైనాయి గత సంవత్సరం అక్టోబర్లో. సో అది కాకుండా ఈ మధ్య ఇరాన్ ఎంబాసీ పైన మన ఇజ్రాయెల్ దేశము బాంబులు వేయడంతో వాళ్ళకు మరింత కోపం వచ్చిందనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు సో అల్ అక్సా మసీద్తో స్టార్ట్ అయినది ఇప్పుడు అల్ అక్సా మసీదుని ఆక్రమించడంతో ముగుస్తుందనేసి ఈ యొక్క ఇరాన్ జనరల్, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈయన అంటున్నాడు అనమాట. అదే అనమాట ఈ మ్యాటర్ ఇది. సో దీని కొరకు మనం తప్పకుండా ప్రార్థన చేయాలి, అది మర్చిపోకండి. అనుదిన ప్రార్థనలో సిచ్యువేషన్స్ ఏమీ బాగుండటం లేదు, పూర్తిగా థర్డ్ వరల్డ్ వార్ వైపుగా వెళ్తూ ఉంది ఇండైరెక్ట్గా అనమాట. ఏంటి బ్రదర్ అంత మాట అనేసారని మాత్రం అనద్దండి. సో జరుగుతున్నది ఇదే అనమాట, జరగబోయేది కూడా ఇదే అనమాట. సో వీళ్ళు అలాంటి పగడ్బందీ వ్యూహాన్ని పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇరాన్ ఇజ్రాయెల్ కొట్లాడిందంటే ఇరాన్లో ఉంటున్న ఈ యొక్క న్యూక్లియర్ బాంబ్స్ ఇది రష్యాకు కూడా సంబంధించి ఉంది కాబట్టి రష్యా కూడా యుద్ధంలో ఎంటర్ అయ్యేదానికి వీలుందనమాట. కాబట్టి మనము ఇజ్రాయెల్ దేశం కోసము మరి మన కుటుంబం కోసం ప్రార్థించవలసి ఉంటుంది. తప్పకోకుండా మర్చిపోకుండా ప్రార్థన చేయండి. మన కుటుంబంలో ఇంకా రక్షింపబడని బిడ్డలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. మనం ఏదో జాబ్ చేస్తుంటున్నాం ప్రార్థన చేస్తున్నామని కాకుండా ఉపవాస ప్రార్థనలు పెట్టి దయచేసి మీ కుటుంబంలో ఎంతమంది రక్షించబడలేదో వారందరి కొరకు ప్రార్థన చేయండి. ఇస్రాయల్ దేశం గురించి కూడా ప్రార్థన చేయండి. ఈ మ్యాటర్ అంతా స్క్రీన్ పైన కనపడుతున్నది అదే. ఇంకా అమెరికాలో కొత్త ఫ్లూ వచ్చింది. ఇది వచ్చి కరోనా కన్నా 20 రెట్లు అధికంగా ప్రభావం చూపిస్తుంది అంటున్నారు. గతంలో 2024లో ఖచ్చితంగా ఒక పాండమిక్, ఒక తెగులు రాబోతుందని చాలామంది చెప్తుంటున్నారు. దాని ప్రభావమే అనుకుంటా ఇది ఇంకా స్టార్ట్ అయిందనమాట. దయచేసి మనము భారతదేశమంతా ఆ మత కల్లోలాల్లో ఉంటుండగా ఇవి మధ్యలో ఇవి ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఎవరితో పెట్టుకునే దేవునితో పెట్టుకోకూడదు. భారతదేశం అదే పని చేస్తున్నది, ఖచ్చితంగా దేవునితోనే పెట్టుకుంటున్నది కాబట్టి చాలా ప్రమాదము. దానికి తెలియడం లేదనమాట, భారతదేశ ప్రజలకు తెలియడం లేదు వాళ్ళు ఏం చేస్తున్నారో. చూడండి, అన్ని దేశాలు అగ్రిమెంటు చేసుకున్నాయి ఈ యొక్క పాండమిక్. ఈయనొచ్చి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు అనుకుంటాను. సో కాబట్టి అన్నీ ఇది చేస్తుంటున్నాయి అన్నమాట, సంతకాలు చేస్తుంటున్నాయి. సో క్రైస్తవులైన మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాల్సి వస్తుంది. వీళ్ళకు హిందువులకు కానీ ఇంకా కొంతమంది క్రైస్తవ్యం పైన వ్యతిరేకంగా ఉంటున్న వాళ్ళకు అర్థం కావటం లేదు ఏం జరుగుతుందో. సో వాళ్ళు ఒకవైపున ఇబ్బంది పెడితే దేవుడు ఇంకొక వైపున వస్తాడు. అది వాళ్ళకి తెలియదు. ఏదో వాళ్ళు సాధించేశారు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏం సాధించలేరు, వాళ్ళ వల్ల కాదనమాట. ఎందుకంటే సర్వము దేవుని చేతుల్లో ఉంది. ఇంకా ముఖ్యమైన సంఘటన చూడండి, భారతదేశము క్యాన్సర్ క్యాపిటల్గా అయిపోయింది. సో ప్రపంచవ్యాప్తంగా భారతదేశము క్యాన్సర్ రోగాలకు ఒక ప్రధాన కేంద్రంగా మారిపోయిందని చెప్తుంటున్నారనమాట ఈ యొక్క సర్వేలో. ఇదే ఆ సర్వే రిపోర్ట్ అనమాట. సో దయచేసి ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుని సీరియస్గా తీసుకోవాలని నేను మనవి చేస్తుంటున్నాను. ఇది నేనేదో మీకు గట్టిగా చెప్పడం లేదు, కానీ ఇది రిక్వెస్ట్ మాత్రమే. సో కాబట్టి ఇంకా ఈ సర్వేలో తేలింది ఏంటంటే భారతదేశంలో అందరూ ప్రీ డయాబెటీస్కు దగ్గరలో ఉంటున్నారని చెప్తుంటున్నారనమాట. చాలామంది బీపీతో సఫర్ అవుతున్నారు అని కూడా చెప్తుంటున్నారనమాట. సో ఇంతటి సిచ్యువేషన్స్లో ఉంటున్నది భారతదేశము. భారతదేశము క్యాన్సర్ క్యాపిటల్ అయింది. ఆ తర్వాత ముగ్గురులో ఒకరు షుగరు ప్రీ డయాబెటిక్స్కు దగ్గరలో ఉంటున్నారు, ముగ్గురులో ఒకరు బీపీతో సఫర్ అవుతుంటున్నారు. ఇవి మెడికల్ రిపోర్ట్స్ అన్నమాట. అంటే సర్వే ద్వారా బయట వచ్చిన రిపోర్ట్స్ వీళ్ళు చెప్తుంటున్నారంతా. కాబట్టి దయచేసి ప్రార్థనలో ఉండండి. సో మనము కోట్లు సంపాదించినా కూడా ఏం చేసుకోలేం, చివరిగా ఇదిగో ఇలాగా రోగాల బారిన పడుతుంటున్నాం అనేసి చివరి అంశం అన్నమాట ఈ పిక్చర్లో ఉంది. దయచేసి గమనించండి, ప్రార్థించండి.